ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
ఇప్పుడు చివరి ప్రశ్న సార్, ఇప్పుడు ఉన్న ఈ Proddatur కాన్స్టిట్యున్సీలో రేపొద్దున వైసీపీ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు చెప్పండి.
వైసీపీని అందరూ రాష్ట్రం మొత్తం మీద, ఎస్పెషల్లీ Proddatur కాదు, రాష్ట్రం మొత్తం మీదనే వ్యతిరేకతగా ఉంది. రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్సీపీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది. మేము ఎన్టీ రామారావును కానీ చంద్రబాబు అంటే చంద్రబాబులో నేను అపోజిషన్లోనే చంద్రబాబు పార్టీ అప్పుడు కాంగ్రెస్ అప్పుడు ఆయన అంత కలవడం తక్కువ. ఆ నుంచి విజయభాస్కర్ రెడ్డి గారి తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులందరూ ఈ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, రాజశేఖర రెడ్డి కానీ, రాజశేఖర రెడ్డి దగ్గర మేము పోయి యాంటీ రూమ్లో కూర్చుంటా అంటే ఆయన దాంట్లో అట్లా అట్లా పబ్లిక్ను కలిసేవాళ్ళు.
కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఇతను పబ్లిక్ను కలవాడు. ఏం ఆశిస్తారు పబ్లిక్? నువ్వు పోతే ఏదన్నా నీకు మేలు జరుగుతుందో, నీకు ఒక పెద్ద జబ్బు పడింది, డబ్బుగా ఖర్చు అవుతుందనో, లేదా ఏదో చదువుకొని పేద విద్యార్థిగా ఉంటే ఉద్యోగం ఇప్పిస్తాడనో రకరకాల ఆశలతో పబ్లిక్ పోతుంటారు. వాళ్ళకి అవకాశం లేదు పోయేదానికి, అతన్ని కలిసేదానికి. ఇటువంటి ముఖ్యమంత్రి అవసరమా పబ్లిక్ని కలవని ముఖ్యమంత్రి? చంద్రబాబు కూడా ప్రజా దర్బార్ అని పబ్లిక్ని కలుస్తాడే. కాబట్టి పబ్లిక్ యాక్సెప్టబుల్ ఎవరినుంటే వాళ్ళని ప్రేమిస్తారు. ఎవరు మాకు మా అవసరాలకు పోతే పలుకుతాడు, అందుబాటులో ఉంటాడు, న్యాయం ఉంటే మా వైపు నిలబడతాడు అనే వాళ్ళను ప్రజలు లైక్ చేస్తారు. అంతే కదా.
చివరి ప్రశ్న, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మీకు మధ్య బాండింగ్ ఎలా ఉండేదో ఒక మాటలో చెప్పండి సార్.
ఇద్దరి మధ్య
బాండింగ్, మీ రిలేషన్ అది ఎట్లా ఉండేది? బాండింగ్.
చాలా అన్నదమ్ముల రిలేషన్ మాదిరి ఉండేది. I am elder Rajasekhara Reddy కంటే అన్నా అని పిలిచేవాడు నన్ను ఎప్పుడు కూడా. వాళ్ళ ఆంతరంగిక విషయాలలో కూడా నేను ఉండేవాడిని. వాళ్ళ తమ్ముడు Vivekananda Reddy very close to me. ఈయన ఏదో ఎప్పుడు హైదరాబాద్లో ఉండేవాడు, ఆయన లోకల్గా పులివెందులో ఉండేవాడు. మేము ఆయన కలిసి చాలా పనులు చేసేవాళ్ళం, చాలా పంచాయతీలు చేసేవాళ్ళము, చాలామందికి పబ్లిక్ ఉపయోగపడేవాళ్ళం. అంత రిలేషన్షిప్. ఒకటే తమ్ముడు రాజశేఖర రెడ్డి, నీ పేరేం పేరు చెప్తే
Shyam sir. Shyam.
What mister Shyam అని అంటాడగానే ఆ పిలుపులో అప్యాయత ప్రేమ ఉంటుంది. ఎవరిని అడిగి కనుక్కోను.
ఆ పిలిచే మాటలోనే వర్డులోనే ప్రేమ ఉంటుంది. అంతటి గొప్ప వ్యక్తి.
ఇలాంటి రిలేషన్ ఉన్న మీ దగ్గర మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీకేం పిలుపు రాలేదా?
రెండు వేల నాలుగులో ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు ఉన్నబడిన ముఖ్యమంత్రి ఎంపీ కావాలని
హుహు.
మాకు వివేకానంద రెడ్డికి ఆ పులివెందుల ఏరియాలో నాకు బంధువులు ఉన్నారు బాగా ఎక్కువగా. వాళ్లకు మాకు ఎప్పుడు వివేకానంద రెడ్డి వచ్చినా మేము అక్కడికి పోయినా కూడా పెద్ద స్నేహితుల్లాగా ఇట్లా కూర్చొని మాట్లాడుకుంటా ఉండేవాళ్ళము. అంతటి సన్నిహిత ఉండింది. Public acceptable. ఒక కానిస్టేబుల్ని కూడా సార్ అంటాడు అతను.
హ్మ్.
నేను చెప్పేది నిజం తమ్ముడు. ఒక హెడ్ కానిస్టేబుల్ని, ఎస్ఐని, రెవెన్యూ ఇన్స్పెక్టర్ని కూడా సార్ అంటాడు. అంతటి గొప్ప వ్యక్తి.
హ్మ్.
ఓట్ బ్యాంక్ అయిందే. రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉండొచ్చు, స్టేట్ లీడర్గా ఉన్నా కూడా లోకల్ అంతా ఆయనే, పులివెందులంతా మొత్తం. అట్లా ఉండబడి మేము సన్నిహిత సంబంధాలుగా అప్పటికే మూడు సార్లు ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని ఎంపీగా నిలబెట్టాలని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినారు.
హ్మ్.
వాళ్ళ ఫాదర్ కూడా ఒప్పుకున్నాడు. ఒప్పుకొని జగన్మోహన్ రెడ్డిని ఎంపీ అనేది తెలిసిపోయిన తర్వాత పులివెందులలో మా Proddatur లో ఉన్న కొంతమంది అందరం కలిసి మనకు బాగుంటాడు కదా ఎంపీ, అతను పిల్లోడు కదా, ఇంకా టైం ఉంది కదా, ఏం తొందర వచ్చింది అప్పుడే ఆయనకు, నెక్స్ట్ టర్మ్ కావాలంటే ఉంటాడులే, ఈసారి పోయి అందరం రాజశేఖర రెడ్డి నచ్చ చెప్దాం పని అని అనుకొని ఫోన్లు చేసి హైదరాబాద్ పోయి చెప్పినాం. ఆయన కన్విన్స్ అయినాడు. కన్విన్స్ అయ్యి వివేకానంద రెడ్డికి హైకమాండ్కి పేరు చెప్పినాడు, వచ్చింది. ఇతను నేను అప్పుడు వద్దన్నానని నా మీద శత్రుత్వం అంతే.
హ్మ్.
వాళ్ళమ్మ, వాళ్ళ చెల్లెలు, ఇతను నా మీద శత్రు శత్రుత్వం అప్పటి నుంచి.
హ్మ్.
నేను రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు ఇంకా కౌంటింగ్ కాలే. సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ గవర్నమెంట్ వస్తుంది ఆంధ్రప్రదేశ్లో అనేది central government intelligence reports Congress పార్టీకి వచ్చినాయి. చెన్నై నుంచి నాలుగున్నరకు లేస్తాడు ఆయన, నాలుగుకే లేస్తాడు. నాలుగున్నరకు ఫోన్ చేశాడు. నేను ఆ ఇంట్లో ఉంటే ల్యాండ్ ఫోన్ పొద్దున్నే చాలా వరకు రింగ్ అయితే ఆయనే ఏదైనా కావాలంటే నాలుగున్నర ఐదున్నరకు లోపల అందరితో మాట్లాడేస్తాడు ఫోన్లో.
హుహు.
వాడు ఫోన్ చేసింటే పోయి నేనే ఇతను ఎత్తే ఇట్లా పిఏ ఫోన్ చేసినాడు, మళ్ళీ ఆయనకి ఇచ్చినాడు, మాట్లాడు, అన్నా మన గవర్నమెంట్ వస్తుంది అని అని చెప్పినాడు. సరే సార్, మీరు గవర్నమెంట్ వస్తే మీరు క్యాబినెట్లో ఉంటారు అని నేను చెప్పిన. నేను అప్పటికే సీనియరు.
నన్ను బాగా ప్రేమించే వ్యక్తి. మనిషిని ప్రేమించడంలో అతనికి ఎవరూ సాటిరారు. అంత గొప్ప మనసున్న మనిషి. అతను లేడు, మనం ఉండాము, ఏం చెప్పినా సరిపోతుంది. అయితే ధర్మాన్ని ధర్మానికి కట్టుబడి గొప్ప వ్యక్తి, ఎవరికైనా పోతే సాయం చేసే మనిషి. క్యాబినెట్లో నిన్ను తీసుకుంటాను అన్నాడు. సార్ అధికారంలోకి వస్తే నేను కూడా సీనియర్ కాబట్టి మన జిల్లాలో అడుగుదామని అంటే సరే అది లేదు లేదన్నా అన్నాడు. మళ్ళా సిఎల్పి లీడర్గా ఎలక్ట్ అయినాడు హైదరాబాద్లో. అందరూ సిఎల్పి ఆఫీస్ ఉంది, ఆయన లీడర్గా ఎలక్ట్ అయితేనే అందరూ దుబ్బుకొని పోతున్నారు, సార్ నాకు అవకాశమే, నాకు అవకాశమే అని. నేను అందరిలో కూర్చోంటే బాత్రూమ్కి పోయినాడు, బాత్రూంలోకే పోయినా నేను. అయ్యా నాకు వచ్చాను సార్ క్యాబినెట్లోకి తీసుకుని నువ్వు లేని క్యాబినెట్ ఉండదన్నా అన్నాడు. అట్లా క్యాబినెట్ లిస్టులో నా పేరు ఉంటే ఆ కారణంగా నేనంటే అతనికి పడదు, అతని పద్ధతులు నాకు నచ్చవు. మేము పోయి ఇప్పుడు ఎమ్మెల్యేలందరూ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి అపాయింట్మెంట్ ఇస్తే పోయి పోయి మాట్లాడొస్తాడా, లేకపోతే వారాలు పొడుగునా ఉంటున్నారు. మాకు మేమంతా అంత దిగజారి బతికే వాళ్ళం కాదు. నైతిక విలువల కోసము, ఏదో రాజకీయ గౌరవాన్ని కాపాడేదానికోసము, ఎమ్మెల్యే పోస్టుకు గౌరవాన్ని తెచ్చేదానికోసం మేమందరం ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వకుండా అపాయింట్మెంట్కు ముఖ్యమంత్రి మమ్మల్ని ఎమ్మెల్యేలను కలవలేకపోతే ఎందుకు ముఖ్యమంత్రి, ఎందుకు మేమెందుకు? I'm telling frankly,
హ్మ్.
ముఖ్యమంత్రిని కలవని ఎమ్మెల్యే ఎంపీ ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలకు కలవని ముఖ్యమంత్రి ఏం ముఖ్యమంత్రియా? ఎంపీలకు అవకాశం లే. రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీలో ఎంపీ అయితే నాలుగైదు సార్లు పోతే కూర్చునే గంటల తరబడి కూడా నో అపాయింట్మెంట్. అందుకే అతను బయటికి పోయి ఆమెను మాట్లాడుతున్నాడు, అందుకే అతన్ని కొట్టించినాడు.
హ్మ్.
దుర్మార్గుడు. సొంత బాబాయ్ చనిపోతే కూడా ఈ దయా కనికరం లేదు.
హ్మ్.
సారీ వాడంటాడు, ఎందుకంటే కోపం వచ్చి అట్లా ముఖ్యమంత్రి కానీ ఎవరన్నా కానీ అట్టటోళ్ళ దగ్గర మేము ఉన్నదానికంటే మేము ఆత్మాభిమానము ఆత్మగౌరవం కోసం రాజకీయాల్లో ఉన్నాం కానీ వేరే దాని కోసం లేము.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి.